ఆపార భావాతి సారథీరే ధ్యాన నిమ్మీలితార్ద్ర పుణ్యం దీప్తం విశిష్టం వికల్పం దీనతాళం మేఘం రాగం కేతుమాయు ఛాయారూపం కోలం మారు నాట్యశీలం చారమేంది కరివేషమాడి అపార భావాది సారథీరే ధ్యాన నిమ్మీలితార్ద్ర పుణ్యం దీప్తం విశిష్టం విగల్.
నేను మార్చమను మార్చమను వెళ్ళు.
చెయ్యి కొద్దిగా చెయ్యి.
తిన్నని వాడి గోళ్ళ సతికి వృశ్చికరాశి.
నమః.
ఓం సర్వమంగళాకర్షిణ్యై నమః. శబ్దాకర్షిణ్యై నమః. స్పర్శా
బుద్ధిహీన తను జానికే.
స్వామివారికి మీ వేదిక మీదకు ఆహ్వానం పలుకు.
తాపాన్ని కలిగించి భూమిని తల్లిగా ఆరాధిస్తారు. ఎందుకనంటే ఆ భూమి లేకపోతే మనకు అన్నం లేదు. కాబట్టి అలాంటి భూమిని ఈరోజు మనం నాశనం చేస్తూ పోతున్నాం. మనం అమ్మవారు అంటున్నాం ఒక పక్క, మరో పక్క దాన్ని సర్వనాశనం చేస్తూ పోతున్నాం. అందుకనే మన భారతీయ సంస్కృతిలో దైవంగా ఆరాధించే వాటిని మనం చాలా గౌరవించాలి, దాన్ని కాపాడుకోవాలి, దాని దాంట్లో కొన్ని విలువలు ఉంటాయి, ఆ విలువల్ని మనం పరిరక్షించుకోవాలని నేర్పుతుంది. కాబట్టి ఈరోజు మనం అన్నపూర్ణాదేవిగా మన అమ్మవారిని అలంకరించుకుని ఆరాధించుకునేటువంటి ఈ స్థితి ఈరోజు అమ్మవారికి పుష్పార్చనలో భాగంగా ఇక్కడ ఏవైతే పుష్పాలు మనకు లభించాయో మీ అందరి చేత ఆ నామాన్ని ఉచ్చరింపజేస్తూ అమ్మవారికి పుష్పార్చన చేస్తారు.
నమః.
ఓం వేదవేద్యాయై నమః.
ఓం మహావిద్యాయై నమః. రిణ్యై నమః.
భయహారిణ్యై నమః. ఓం అంబాయై నమః.
ఓం సంహారమథన్యై నమః. శుభ సౌభాగ్యనిలయాయై నమః.
నమః.
ఓం పుండరీ.
దాతలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా భూమి అన్నం పెట్టి మనల్ని కాపాడుతుంది, నీళ్లు దప్పిక తీర్చి మనల్ని కాపాడుతుంది.
ఆడుతుంది. మనకు శరీరానికి ఆడట్లేదు కానీ లోపల ప్రాణం ఆడుతుందా లేదా? ఇప్పుడు ఏమోనండి, గాలి బొత్తిగా లేదంట. అసలు బొత్తిగా లేదని చెప్పడానికి గాలి ఉండాలి కదా. ఆ హెచ్చు తగ్గులు ఉంటాయేమో కానీ మనం పీల్చుకునేటువంటి ప్రాణశక్తి ఏదైతే ఉందో దానికి హెచ్చు తగ్గులు ఉండవు. ఎంత కావాలో అంత అది ఈ సృష్టిలో మనకు లభిస్తూనే ఉంది. అందులో ఈరోజు పంచభూతాల్లో ఒకటైనటువంటి భూమి, ఆ భూమిని మనం అమ్మవారిగానే ఆరాధిస్తాం. అన్నం మన శరీరాన్ని కాపాడుతుంది. అందుకే అన్నం బ్రహ్మే దివ్యజానాత్ అన్నాద్ధేవ ఖల్విమాని భూతాని జాయంతే. అంటే అన్నం నుండే మనందరం పుట్టాము. అమ్మ నుండి కాదా అండి మనం పుట్టింది? అమ్మ కదా మనల్ని కనింది. అమ్మ మనల్ని కన్నప్పటికీ అమ్మ రూపంలో ఉండేటువంటి ఆ శరీరంలో ఉండేది అన్నమే. అందుకే ఈ శరీరాన్ని అన్నమయ శరీరము అంటాం. అన్నం లేకపోతే మనం బతకలేం. కానీ మనకు అన్నం పెట్టేది ఎవరు? మన అమ్మ, మన కన్న తల్లి. కానీ మన అమ్మకి అన్నం ఎక్కడి నుంచి వస్తుంది? రైతు పండిస్తే కదా వస్తుంది. కాబట్టి నాకు అన్నం ఎంత గొప్పనో మా అమ్మ అంత గొప్ప, మా అమ్మ ఎంత గొప్పనో రైతు అంతకంటే గొప్ప. ఆయన పండించకపోతే మా అమ్మ మాత్రం ఏం చేస్తుంది? రైతు పండిస్తాడు, కానీ అసలు భూమి సహకరించకపోతే రైతు మాత్రం ఏం చేస్తాడు? దున్ని దున్ని ఏం చేయగలడు? ఏం చేయలేడు. కాబట్టి రైతు కంటే భూమి గొప్ప. చివరికి అందుకే భూమిని కూడా మనం ఏమని పిలుస్తున్నాం? భూమాత అని. భూమి కూడా దేవి, అమ్మవారిగా మనం ఆరాధిస్తాం. భూమిని తల్లిగా ఆరాధిస్తాం. ఎందుకనంటే ఆ భూమి లేకపోతే మనకు అన్నం లేదు. కాబట్టి ఈరోజు మనం అన్నపూర్ణాదేవిగా మన అమ్మవారిని అలంకరించుకుని ఆరాధించుకునేటువంటి ఈ స్థితి ఈరోజు అమ్మవారికి పుష్పార్చనలో భాగంగా ఇక్కడ ఏవైతే పుష్పాలు మనకు లభించాయో మీ అందరి చేత ఆ నామాన్ని ఉచ్చరింపజేస్తూ అమ్మవారికి పుష్పార్చన చేస్తారు.